Nizamabad జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. ఆర్మూరు నియోజకవర్గంలోని మండలాల్లో ఉదయం నుంచి కుండపోతగా వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలనీల్లో భారీగా వరద నీరు చేరింది. జనం బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. భీమ్గల్ మండలంలోని పలు గ్రామాలు జలమయమయ్యాయి. విద్యుత్కు అంతరాయం కలిగింది. ఉమ్మడి Nizamabad జిల్లాలో పలు చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తుండగా కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. జిల్లాలో రెయిన్ ఎఫెక్ట్ పై డీటెయిల్స్ తెలుసుకుందాం. రజనీకాంత్ మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. రజనీ, ఉమ్మడి Nizamabad జిల్లాలో వర్షాల ఎఫెక్ట్ ఏంటి?
జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు స్టార్ట్ అయినాయని చెప్పొచ్చు. దాదాపు వారం రోజుల గ్యాప్ తర్వాత తిరిగి వర్షాలు స్టార్ట్ అయినాయి. మధ్యాహ్నం నుంచి ఒకసారిగా వాతావరణం మారిపోయింది. చాలా చోట్ల ముసురుతో కూడినటువంటి వర్షం ఇంకా పడుతూనే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడినాయి. ముఖ్యంగా Nizamabad జిల్లాకు సంబంధించి ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆర్మూర్, మాక్లూర్, నందిపేటలో భారీ వర్షాలు పడినాయి. అట్లాగే బాల్కొండ కాన్స్టిట్యున్సీ పరిధిలోని భీమ్గల్, వేర్పూర్, కమ్మర్పల్లి, మెండోరా మండలాల్లో కూడా భారీ వర్షం పడింది. దాదాపు 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దాదాపు 2 గంటల పాటు కంటిన్యూగా భారీ వర్షం పడింది. ఇక కామారెడ్డి జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి పట్టణంలో మధ్యాహ్నం నుంచి కూడా దాదాపు 3-3.5 గంటల పాటు భారీగా వర్షం పడింది. ఈ క్రమంలో కామారెడ్డి పట్టణంలోని శివారు ప్రాంతాలు పూర్తిగా జలమయమైనాయి. ముఖ్యంగా నిజాం సాగర్ ఎక్స్ రోడ్ నుంచి దేవునిపల్లి వెళ్ళేటువంటి రోడ్డు పూర్తిగా జలమయమైపోయింది. దాదాపు 4 గంటల నుంచి ట్రాఫిక్ జామ్ కంటిన్యూ అవుతుంది. వరద నీటిలో ద్విచక్ర వాహనాలన్నీ కూడా వరద నీటిలోనే చిక్కుకున్నాయి. ఇంకా క్లియర్ కానటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూడా వాహనాలు ఆ ట్రాఫిక్ లోనే ఇరుక్కున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కామారెడ్డి పట్టణంలోని నిజాం సాగర్ చౌరస్తా, విద్యానగర్ కాలనీ, బతుకమ్మకుంట, అట్లాగే శ్రీరామ్ నగర్, అశోక్ నగర్, కల్కి నగర్, దేవునిపల్లి, అట్లాగే సిరిసిల్ల రోడ్, నిజాం సాగర్ రోడ్ ఈ ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమైనాయి. దాదాపు ఈ ప్రాంతాల్లోని శివారు కాలనీలో దాదాపు కొన్ని ప్రాంతాల్లో అయితే ఇళ్లలో కూడా నీరు వచ్చినట్టుగా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇక సిరిసిల్ల రోడ్డు, నిజాం సాగర్ రోడ్ అయితే పూర్తిగా జలమయమైపోయింది. ప్రస్తుతం రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక గోదావరి ఎగువ ప్రాంతంలోనూ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా Nizamabad జిల్లాలోని కందకుర్తి, బోధన్, రెంజల్, నవీపేట్, నందిపేట్, మాక్లూరు మండలాల్లో కొంత విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా ఇంట్లో పూర్తిగా పెరిగింది. ఉదయం 7,000 క్యూసెక్లు ఉన్నటువంటి ఇంట్లో ప్రస్తుతం 11,800 క్యూసెక్లకు చేరుకుంది. ప్రాజెక్టు 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1081 అడుగుల నీటికి ఇంటి సామర్థ్యం చేరుకుంది. ఇక 80.5 టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ప్రస్తుతం 48.7 టీఎంసీల నీరు ఉంది. అంటే ఉదయం నుంచి కూడా దాదాపు 1.5 టీఎంసీల నీరు వచ్చినట్టుగా ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు, ప్రాజెక్ట్ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు వారం రోజుల నుంచి వర్షాలు పూర్తిగా ముఖం చాటేసినాయి. కొన్ని చోట్ల అయితే భూగర్భ జలాలు అడగంటిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందారు. పంటలు బోర్ల కింద సాగు చేస్తున్నటువంటి రైతులకు, ముఖ్యంగా చెరువుల కింద సాగు చేస్తున్నటువంటి రైతులకు సాగునీటి చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. కానీ మధ్యాహ్నం నుంచి ఒక్కసారిగా వర్షం పడడంతో కొంత రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ముఖ్యంగా బాల్కొండ, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇటు Nizamabad రూరల్ కాన్స్టిట్యున్సీలోను విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం తీగల వాగు కావచ్చు, అట్లాగే రాళ్ల వాగు, దాంతోపాటు పులాంగ్ వాగులు కొంత నీటి ప్రవాహం పెరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా ఒక్కసారిగా వర్షాలు కంటిన్యూ అవ్వడం, అది కూడా 2-3 గంటల పాటు భారీ వర్షం పడడంతో ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరిగింది. ప్రస్తుతం కూడా జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్నాయి. అటు మంజీరా ఎగువ ప్రాంతంలోని కొంత వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి కొంతగా నిజాం సాగర్ ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో పెరిగినట్టుగా అధికారులు చెప్తున్నారు. దాదాపు 1600 క్యూసెక్ల ఇన్ఫ్లో, నిన్నటి వరకు కూడా ఇన్ఫ్లో లేదు నిజాం సాగర్ ప్రాజెక్టులోకి, కానీ మధ్యాహ్నం తర్వాత దాదాపు 1600 క్యూసెక్ల ఇన్ఫ్లో స్టార్ట్ అయినట్టుగా అక్కడ ప్రాజెక్ట్ అధికారులు చెప్తున్నారు. సో ఇటు మహారాష్ట్ర బార్డర్ ఏదైతుందో Nizamabad ఉత్తర తెలంగాణకు బార్డర్ గా ఉన్నటువంటి మహారాష్ట్ర ఉత్తర తెలంగాణ సరిహద్దులో కొంత వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా గోదావరి బేసిన్ లో వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో కొంత ఈ ప్రాంతంలో అయితే ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు ఈ సరిహద్దు ప్రాంతం అంతా అటు జుక్కల్ నుంచి ఇటు బాల్కొండ వరకు పూర్తిగా దాదాపు 32 మండలాలు కూడా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఆకాశం మేఘావృతమైంది. మధ్యాహ్నం నుంచి కూడా వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు కూడా ఇంకా వర్షాలు పడుతున్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో కొంత ఎస్ఆర్ఎస్పీ ప్రాంతం, ఎస్ఆర్ఎస్పీకి ప్రాజెక్టుకు సంబంధించి కొంత ఇంట్లో పెరుగుతుంది, గంట గంటకి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత పరివాహక ప్రాంతాన్ని ప్రజల్ని, రైతుల్ని అప్రమత్తం చేసిన అధికారులు. ముఖ్యంగా పశువుల కాపులు అటువైపు వెళ్లకుండా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిండ్రు. ప్రాజెక్టు 1091 అడుగులకు కానీ ప్రస్తుతం 1081 అడుగులకు చేరుకుంది. సో ఇంకో 10 అడుగుల దూరంలో ప్రాజెక్టు కెపాసిటీ నిండేటువంటి పరిస్థితి. వర్షాలు కనుక ఇట్లనే భారీ వర్షాలు పడితే ఖచ్చితంగా 2-3 డేస్ లో పూర్తి స్థాయి నీటి మట్టానికి ప్రాజెక్టు చేరుకుంటుందని చెప్తున్నారు. ఇక ఇప్పటికే ప్రాజెక్టుకు సంబంధించి 3 కెనాల ద్వారా సాగునీటి కూడా నీటిని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత రైతులు, పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఆయకట్టు రైతులు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. దాంతోపాటు పశువుల కాపర్లను కానీ, మేకలు కాసే వాళ్ళని కానీ, పశువులు కాసే వాళ్ళని అటు వెళ్ళొద్దనేటువంటి హెచ్చరికలు కూడా జారీ చేసిండ్రు. మధ్యాహ్నం నుంచి కూడా Nizamabad ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. యావరేజ్ గా దాదాపు 5 నుంచి 5.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వర్షం కనుక ఇట్లాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఆ జిల్లాలోని భూగర్భ జలాలు పెరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సౌజన్య.